హాయ్ అండి, welcome to K L tailoring. బాగున్నారా అందరూ? చాలా రోజులు అవుతుందండి వీడియో పెట్టి, ఎందుకంటే నాకు టైమే దొరకట్లేదు. షాప్ తీసుకోవటం వల్ల వర్క్ అనేది ఎక్కువగా ఉండటం వల్ల నేను వీడియోస్ తీసి ఎడిటింగ్ చేసే టైం అనేది నాకు దొరకకుండా ఉంది. అలాగని వీడియోస్ అయితే నేను మానండి, నాకు టైం దొరికినప్పుడల్లా పెడుతూనే ఉంటాను. ఈ వీడియోలో వచ్చేసి మనం లాంగ్ ఫ్రాక్ కటింగ్ అనేది చేద్దామండి. ఇప్పుడు దీని మెజర్మెంట్స్ అనేవి మీకు చూపించాను కదా. దీని లాంగ్ వచ్చేసి అండి, అంటే పెద్ద సైజ్ వారిది. ఇంకా నెక్ వచ్చేసి మీరు చూసారు కదండి, బాడీ వచ్చేసి నెక్ అంతా నేను మెజర్మెంట్ ఫోటో అయితే తీసి పెట్టేసాను. దీనికి వచ్చేసి నేను క్లాత్ అనేది నాలుగు మీటర్లు తీసుకున్నానండి. నాలుగు మీటర్లు లైనింగ్ తీసుకున్నాను. నాలుగు మీటర్లు వచ్చేసి పైన క్లా సారీ క్లాత్ అనేది తీసుకున్నాను. మొదటకైతే మనం లైనింగ్ క్లాత్ అనేది తీసుకుని ఫస్ట్లో మనం ఒక ఫోల్డ్ అనేది చేసుకుందామండి. లైనింగ్ క్లాత్ అనేది పన్నా చిన్నగా వస్తుంది కాబట్టి మనకి ఒక ఫోల్డ్ ఒక సైడ్ నుంచి ఒక పార్ట్ అనేది మనకు వస్తుందండి. ఎందుకంటే ఇది రెండు వైపులు కూడా మనం ఓపెన్ పార్ట్ అంటే మనకు సెంటర్లో నుంచి క్లోజ్ ఉండే పార్ట్ తీసుకోవాలి కాబట్టి నేను ఫస్ట్లో ఒక ఫోల్డ్ అనేది చేసేసి, ఇది డీప్ నెక్ కాబట్టి షోల్డర్ వచ్చి నేను ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నానండి. అలాగే చంకదింపు వచ్చి ఆరు ఇంచులు అనేది నేను తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం నడుము లూజ్ ఎంత అనేది చూసుకుని తీసుకుందామండి. నడుము లూజ్ వచ్చి నేను ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. మీకైతే మెజర్మెంట్ నేను ఇచ్చాను కాబట్టి మీ మీ సైజులను బట్టేసి మీరు తీసుకోవచ్చు. ఆ తర్వాత నేను ఖర్చు రెండు ఇంచులు కూడా కలుపుకుని ఇక్కడ బాడీ దగ్గర ఒక మార్క్ చేసేసానండి. ఆ తర్వాత ఇక్కడ నుంచి మనం చంక దగ్గర నుంచి కూడా ఇలా మనం కలిపేసుకుని ఖర్చు రెండు ఇంచులు విడిగా మార్కింగ్ అనేది మనం చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక దగ్గర రౌండ్ తిప్పుకోవటం కోసం వచ్చేసి ఒకటిన్నర ఇంచులకి కార్నర్ దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసానండి. అలాగే ఈ రౌండ్ మనం ఎక్కడి నుంచి తిప్పుకోవాలంటే పైన మనకి రెండున్నర ఇంచుల దగ్గర నుంచి ఈ రౌండ్ అనేది మనం తిప్పుకుంటూ ఇక్కడ మనం రెండు ఇంచుల ఖర్చు అనేది ఉంది కదండి, చూస్తున్నారు కదా. చంక లూజ్ వచ్చి మనకి పద్దెనిమిది ఇంచులు, అందులో మనకి తొమ్మిది ఇంచులు అనేది ఈ ఫోల్డింగ్లో మనకి రావాలి. అలానే మనం మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ సైడ్ వచ్చేసేసి నెక్ విడ్త్ వచ్చి నేను రెండున్నర ఇంచులు తీస్తున్నానండి. ఇది వచ్చి మనం కట్ చేసేది ఫ్రంట్ పార్ట్ కాబట్టి ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి నేను సిక్స్ ఇంచెస్ డీప్ అనేది నేను తీస్తున్నాను. సిక్స్ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేశాను. ఇంకా మీకు ఎక్కువ బ్రాడ్ కావాలనుకుంటే మీరు కింద వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకుని పైన వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి. నేనైతే అలానే తీస్తున్నాను. పైన వచ్చేసి రెండున్నర ఇంచులు నెక్ విడ్త్ తీసాను. కింద వైపు వచ్చేసరికి లోపలికి ఒక పావు ఇంచు, పావు తక్కువ మూడు ఇంచులు, లేదంటే మూడు ఇంచులు తీసుకుంటే మనకు నెక్ అనేది ఫ్రంట్ సైడు రౌండ్ ఎక్కువగా తిరుగు తిరుగుతుందండి. ఇంక చాలా బాగుంటుంది. కానీ కొంతమంది అలా ఇష్టపడరు. అలాంటి ఇష్టపడిన వాళ్ళకి మాత్రం కింద సైడ్ కూడా రెండున్నర ఇంచులు మాత్రమే తీసుకుని రౌండ్ ఇచ్చేసి ఇలా మార్కింగ్ చేసుకుని కట్ చేసేసేసుకోండి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం మొదటగా నెక్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తూ ఇక్కడ నుంచి ఇలా మనం మార్కింగ్ అనేది చేసేసుకున్న దగ్గర కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ చంకదింపు దగ్గర కూడా మనం ఫస్ట్లో మార్క్ చేసుకున్నాం కదండి, అక్కడ నుంచి రౌండ్ అనేది చేసుకుని మనం మొదటగా ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసేసుకోవాలి. అలా కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఉండా క్లాత్ అనేది మనం మళ్ళీ నీట్గా పెట్టుకుని ఫస్ట్లో మనం ఫోల్డింగ్ వైపు నుంచి నెక్ సైడ్ అనేది తీసాం కదండి. ఇప్పుడు కూడా ఇదేంటంటే లైనింగ్ లాంగ్ ఫ్రాక్ డ్రెస్ కాబట్టి దీనికి ఓపెన్ అనేది ఎక్కడా లేదు కాబట్టి మళ్ళీ ఫోల్డింగ్ వైపు నుంచి మనం కట్ చేసిన ఫ్రంట్ పార్ట్ అనేది దీనిపైన పెట్టేసేసుకోవాలి. చూస్తున్నారు కదండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సేమ్ అదే విధంగా మీరు పెట్టేసేసుకుని లెంత్ అనేది ఏం పెంచుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది ఒకే విధంగా మనం కటింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ మనం ఫ్రంట్ సైడ్ ప్రిన్సెస్ కట్ తీస్తున్నాం అనుకోండి, అప్పుడు వచ్చేసి మీరు బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ సైడ్ వచ్చేసి సైడు ఒక వన్ ఇంచ్ అనేది కంపల్సరీగా పెంచుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇదైతే నేను నార్మల్గా తీస్తున్నాను కాబట్టి దీనికైతే మనం ఫ్రంట్ ఎంత కట్ చేసామో బ్యాక్ సైడ్ కూడా అంతే నేను మార్కింగ్ చేసేసి దాన్ని తీసేసానండి. ఇప్పుడు ఇది మొత్తాన్ని మనం మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు నెక్ సైడ్ వచ్చి మనం మార్కింగ్ చేసుకున్నాం కదండి, ఫస్ట్లో పెట్టిన ఫ్రంట్ పార్ట్ని పెట్టేసి ఆ నెక్ సైడ్ అంతా మనం ఇలా మార్క్ చేసేసుకుని ఇప్పుడు మనం దీనిపైన మార్కింగ్ అనేది చేసుకోవచ్చండి. కానీ ఏంటంటే అంతకుముందు చేసిన మార్కింగ్ అనేది ఉంది కాబట్టి నేను ఇప్పుడు మనం మార్కర్ యూజ్ చేస్తున్నాం కాబట్టి అదేంటంటే కొంచెం ఎక్కువ కనిపిస్తుందండి వీడియో కోసం అని చెప్పేసి నేను తీసాను మార్కరు, లేదంటే మార్కింగ్ కనిపించదని చెప్పేసి ఇలా మనం ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టేసి బ్యాక్ పార్ట్ని నెక్ సైడ్ ఒక్కటి మాత్రమే మనం మార్క్ చేసేసుకుని మిగతాదంతా కూడా యాజ్ it ఈజ్గా మనం ఇలా తీసేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, చిన్న మార్క్ అనేది చేసాను, అది వీడియోలో మీకు కనిపించట్లేదు, కానీ నేను చెప్పిన విధంగా చేస్తే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది నీట్గా మనం కటింగ్ చేసేసుకున్నాం. ఇలా మనం కట్ చేసుకున్న తర్వాత మనం చేయాల్సింది ఏంటంటే ఫ్రంట్ సైడ్ లోత్ అనేది మాత్రం మార్కింగ్ చేసేసుకుని, అంటే నెక్ సైడ్ మీరు చూస్తున్నారు కదండి, సిక్స్ ఇంచెస్ నెక్ అనేది తీసుకున్నాం. ఇలా దానిపైన పెట్టుకుని ఇది హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది ఒక్కటి తీసేసుకున్నారంటే మీకు బాడీ అనేది కరెక్ట్గా రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదండి ఈ విధంగా. ఇప్పుడు మనకు లైనింగ్ క్లాత్ అనేది ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు ఇలా మనం రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ ఈ సైడ్ ఉంది కదండి, ఈ లాంగ్ ఫ్రాక్ ఏంటంటే సైడ్ అనేది మనం పైకి ఒక హాఫ్ ఇంచ్కి అనేది మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోవాలి. లేకపోతే ఏంటంటే అది మనం స్టిచ్ చేసేసిన తర్వాత అంతే స్టిచ్ చేసి వేసుకున్న తర్వాత ఈ సైడ్లు అనేవి మనకి జారినట్టు అనిపిస్తాయండి ఫిట్టింగ్ దగ్గర కొంచెం. అందుకని ఈ సైడ్ అనేది మీరు చక్కగా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇప్పుడు నేను చూపించినట్టు తీసేసుకున్నారంటే మీకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. అలా సైడ్లు అనేవి జారకుండా ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న టిప్స్ అనేవి ఫాలో అవుతూ ఇలా మనం కట్ చేసుకున్నామంటే ఈ లాంగ్ ఫ్రాక్ కటింగ్ అనేది చాలా ఈజీగా అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం బాడీ అనేది మనం కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ బ్యాక్ తీసిన తర్వాత ఇలా ఎక్స్ట్రా ఉండ పీస్ అంతా మనం కటింగ్ చేసేసుకుని ఈ లైనింగ్ క్లాత్ అనేది ప్లెయిన్గా మనం కటింగ్ చేసుకోవాలి, అంటే తీసుకోవాలి పీస్ అనేది. ఇలా ఉండదాన్ని మళ్ళీ మనం ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా మనం నీట్గా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఒక ఫోల్డ్ చేసినాక, అంటే రెండింటిని పట్టుకుని ఒక ఫోల్డ్ చేసినాక ఈ రెండింటిని వచ్చేసి మనం ఇలా సమోసా మోడల్లో ఫోల్డ్ అనేది చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇవేంటంటే పన్నా చిన్నగుండా వాటికి సైడ్ ముక్క అనేది కంపల్సరీగా పడుతుందండి లాంగ్ ఫ్రాకులకి. అంటే ఇది అంబ్రెల్లా కట్ కాబట్టి ఈ సైడ్ అనేది దీనికి కంపల్సరీగా పడుతుంది. ఇలా మనం ఫోల్డ్ అనేది చేసుకున్న తర్వాత అప్పుడు మనకి నాలుగు అనేవి వస్తాయండి. అంటే డబుల్ ఫోల్డ్ చేసాం కాబట్టి ఈ నాలుగు పీసులు వస్తాయి. ఇలా మనం ఫోల్డ్ చేసుకున్న తర్వాత మొదటగా మనం కట్ చేసిన బాడీ ఎంత తీసుకున్నాము అంటే టోటల్ లాంగ్ ఎంత మనది, మనం బాడీ ఎంత తీసాము, ఇప్పుడు కింద ఎంత పెట్టుకోవాలి అనేది మీరు చూసుకోవాలండి. మన టోటల్ లాంగ్ వచ్చేసి ఫిఫ్టీ, దాంట్లో నుంచి నేను బాడీకి వచ్చేసేసి ఫిఫ్టీన్ ఇంచెస్ తీసానండి. అంటే ఫిఫ్టీన్ అంటే వన్ ఇంచ్ ఖర్చు కూడా కలుపుకుంటూ సిక్స్టీన్ ఇంచెస్ అనేది నేను తీసాను. కానీ మనకి అది ఫిఫ్టీనే కౌంట్ అవుతుందండి. ఆ ఫిఫ్టీన్ ఇంచెస్ పోగా మనకి లెంత్ వచ్చేసి మనకి ఫార్టీ ఫోర్ ఇంచెస్ ఉంటుంది కదండి. ఆ ఫార్టీ ఫోర్ ఇంచెస్లోను కూడా మనం ఫోర్ ఇంచెస్ అనేది మైనస్ చేసుకుని, ఎందుకంటే ఇప్పుడు మనం కట్ చేసేది లైనింగ్ కాబట్టి ఫోర్ ఇంచెస్ మైనస్ మైనస్ చేసుకుని ఫార్టీ ఇంచెస్ లెంత్ అనేది మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇక్కడ మనం నలభై ఇంచులు అనేది తీసుకుంటే మనకి ఆ తర్వాత మనం పైన కట్ చేసేది వచ్చేసి నలభై నాలుగు ఇంచులు తీసుకున్నామంటే నాలుగు ఇంచుల లైనింగ్ అనేది తక్కువగా ఉంటుందండి. అలాగే ఇప్పుడు నడుము వచ్చేసి మనది నడుము ఎంత ఉందో చూసుకుని ఆ నడుములో నాలుగో వంతు అనేది మనం ఇక్కడ తీసుకోవాలండి. ఇలా మనం నడుము దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఎందుకంటే ఇది మనకి ఫోర్ ఫోల్డింగ్ అనేది ఉంది కాబట్టి అక్కడ నుంచి మనం ఇలా ఫోర్ వన్ అంటే నాలుగో వంతు తీసి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీని లెంత్ అనేది మీరు మార్కింగ్ చేసేసుకోండి. మనం ఏది తీసినా కూడా ఒక వన్ ఇంచ్ అనేది మనం ఖర్చులకు అనేది కలుపుకుని మార్క్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం ఆ ఖర్చులు అనేవి మళ్ళీ మార్క్ ఎక్స్ట్రా తీసుకోకుండా మార్క్ చేసామంటే మనం కింద ఫోల్డ్ చేసి స్టిచ్ చేసినప్పుడు ఏంటంటే మనకి లెంత్ అనేది వన్ ఇంచ్ వన్ ఇంచ్ తగ్గిపోతుంది. అందుకని మనం ఎప్పుడు పైనైనా కింద అయినా మనం కట్ చేసి మార్కింగ్ చేసి కట్ చేసేటప్పుడు వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మీరు మార్కింగ్ చేసుకోండి. ఇలా రౌండ్గా మనం టేప్ అనేది తిప్పుకుంటూ మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి మొత్తం రౌండ్గా గోల్గా రావాలి కాబట్టి. ఒకవేళ ఇటు సైడ్ మనకి రెండు పన్నాలే ఉండేయని మీరు అంత లెంత్ తీసుకోకుండా వదిలేయద్దు, ఎందుకంటే ఇక్కడ మనకి చిన్న పీస్ అనేది మనం యాడ్ చేసుకుంటాం. అలాగే మీరు మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలా మనం మార్క్ చేసుకున్న తర్వాత మళ్ళీ టేప్ అనేది తిప్పుకుంటూ ఒకసారి మీరు చూసి నీట్గా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఫస్ట్లో ఇలా మార్క్ చేసిన తర్వాత దీన్ని అన్నిటిని మనం ఇలా కలిపేసేసుకోవాలి.
ఇలా మనకి సమోసా టైపులో మనం మార్కింగ్ అనేది చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చేసిన మార్కింగ్లోని దీన్ని కట్ చేసేసుకోండి. ఇంకొకసారి మీరు మార్క్ అనేది చేసినాక చెక్ చేసుకోండి, నడుము వైపు కింద వైపు లెంత్ అనేది కరెక్ట్గా ఉందా లేదని చెప్పేసి. ఇలా చేశాక ఇప్పుడు మనం చేసిన మార్కింగ్లో మీరు నీట్గా కటింగ్ చేసేసుకోవచ్చు. ఈ అంబ్రెల్లా కట్ ఏంటంటే క్లాత్ అనేది ఫోల్డ్ చేయటమే చాలా కొంచెం పని అనేది ఉంటుందండి. ఆ టేప్ తిప్పేసి మార్క్ చేసుకోవటం, క్లాత్ ఫోల్డ్ చేసుకోవటంలోనే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ రెండు పీసులు అనేవి తగ్గినాయి కదా, ఈ తగ్గిన పీసులకి ఇప్పుడు మనం ఈ క్లాత్లో నుంచి కటింగ్ అనేది చేసేసుకుందామండి. ఇది అనేది మీరు కదల్చకుండా ఇంతే ఉంచండి. ఒకసారి కదిల్చామంటే ఏంటంటే ఇది లైనింగ్ అనేది సిల్క్ది కాబట్టి మనకి జరిగిపోతుంది, మళ్ళీ మనం అలా పెట్టుకోవటం అంటే కష్టము. ఇది ఇలానే ఉంచేసేసి మనకు మిగిలిన క్లాత్ అనేది ఉంది కదండి, అది తీసుకొచ్చి ఇలా నేను చూపిస్తున్నట్టు వీడియోలో దీనిపైన పెట్టేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మీరు వేసే క్లాత్ వచ్చేసి డబుల్ ఫోల్డ్ కాబట్టి, ఎందుకు మన ఎందుకంటే మనకి రెండు పీసులు మాత్రమే కావాలి, కింద మనకు రెండు పీసులు తగ్గుతున్నాయి కాబట్టి మీరు ఇలా ప్లై పైన క్లాత్ అనేది వేసినా కూడా దానికి లోపల కింద వైపున మీకు మార్కింగ్ అనేది కనిపిస్తుందండి. చూడండి ఇక్కడ కూడా కనిపిస్తుంది. అలా ఆ కింద వైపు దాన్ని పట్టేసి మీరు మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇలా మీరు మార్కింగ్ చేసేసుకోండి. ఎందుకంటే ఇటు సైడ్ వచ్చేసి కొంచెం ఎక్స్ట్రానే పెట్టుకోండి, ఎందుకంటే దాన్ని మనం రౌండ్గా తర్వాత కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఈ మూల నుంచి ఇప్పుడు మనకి ఎంత కావాలో ఖర్చుకి అంత ఉంచుకుని మిగతాది పై వైపు నుంచి కూడా ఈ క్లాత్ అనేది లోపల నుంచి చూసుకుంటూ మనకి ఎక్కడ ఉందో అని ఏలు పెట్టి చూస్తూ, లేదంటే మీరు తీసైనా పక్క నుంచి సైడ్ నుంచి చూసుకుంటూ ఇలా పై వైపు కింద వైపు రెండు పక్కల మనం మార్కింగ్ అనేది చేసేసుకుని ఈ రెండు పీసులను కూడా మనం కట్ చేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఇలా మనం కింద తీసేసిన తర్వాత పై సైడ్ వచ్చి కూడా మనకి ఎక్స్ట్రా అనేది ఉంది కదండి, దాన్ని కూడా మనం నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు పీసులు మాత్రమే మనం కట్ చేస్తున్నామండి. మీరు ఒకవేళ దీనిపైన ఉందని కింద నుంచి మొత్తం కట్ చేయకూడదు, అలా చేస్తే మళ్ళీ మొత్తం పోతుంది మీకు. ఇలా మనకి పైన వేసిన రెండు పీసుల్లోనే ఉండ ఎక్స్ట్రా క్లాత్ అనేది నేను తీసేసాను. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనకి కావాల్సిన క్రాస్గా రెండు పీసులు అనేవి మనం కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడైతే మనకి లైనింగ్ అనేది కింద పార్ట్ మనం పూర్తిగా కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇదే పీస్ని పెట్టేసి మనం మన మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదండి, దాన్ని ఫోల్డ్ చేసేసుకుని నీట్గా, ఇదైతే మీరు ఫోల్డ్ ఓపెన్ చేయకుండా ఒక సైడ్ పెట్టేసుకుని ఇప్పుడు మన మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకుని దీంట్లో నుంచి మనం కట్ చేసిన లైనింగ్ పీసులన్నింటినీ పెట్టేసుకుని ఒక్కొక్కటిగా మనం తీసేసుకోవాలి. చూడండి, ఇది వచ్చేసి మనకి ఇటు సారీ అండి, ఇది నేను తీసుకున్నది. దీనికి వచ్చేసి పౌడ్ చెంగు వైపున ఇలా చిన్న చిన్న ప్యాచెస్ అనేవి వచ్చినాయి. ఈ ప్యాచెస్ మనం ఈ ఫ్రాక్కి మనం యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇక్కడ త్రీ వచ్చినాయి కాబట్టి ఒకటి రెండు వచ్చేసి మనం హ్యాండ్స్కి వేసేసుకోవచ్చు. ఇంక మిగతాది ఒకటి వచ్చేసి మనం ఫ్రంట్ సైడ్ వేసుకుంటే లుక్ అనేది బాగుంటుంది. అది అనేది మీ చాయిస్ అండి, ఉంటే వేసుకోవచ్చు లేదంటే లేదు. ఇక్కడైతే నేను ఇవి ఉండయి కాబట్టి వేస్ట్ చేయకుండా వీటిని మొదటగా అయితే నేను దీన్ని తీసేస్తున్నాను.
చూడండి, ఇలా ఓపెన్ చేసేసి పెట్టుకున్నామంటే మనం స్టిచ్ చేసేటప్పుడు మనకి ఎక్కడ కావాలో అక్కడ వీటిని మనం స్టిచ్ చేసుకోవచ్చు. ఇదేంటంటే నెంబర్ దూరంగా పెట్టి ఒక కుట్టు అనేది ఉంటుంది. వీటిని నేను తీసి పక్కన పెట్టేసేసాను. ఇప్పుడు వచ్చి ఈ క్లాత్ అనేది మనం నీట్గా ఇలా పెట్టుకుని దీన్ని కూడా మనం సెంటర్లోకి ఫోల్డ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా. ఈ సిల్క్ క్లాత్ కాబట్టి ఎక్కువ జరిగిపోతూ ఉంటుందండి. మీరు కూడా ఒకవేళ సిల్క్ క్లాత్ క్లాత్ అనేది కటింగ్ చేస్తున్నట్లయితే ఇలా లాంగ్ ఫ్రాక్కి మొదటగా అయితే మీరు ఇక్కడ బాల్ పిన్స్ అనేవి పెట్టుకుని సెట్ చేసేసుకున్నారంటే ఈ క్లాత్ అనేది జరగకుండా ఉంటుంది. కొత్తగా కట్ చేసే వాళ్ళకి లేదంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది, జరిగిపోతూ ఉంటుంది ఒక పక్క నుంచి. బాల్ పిన్స్ పెట్టుకున్నారంటే మీకు నీట్గా వచ్చేస్తుంది. నేనైతే మొదటగా మనం కట్ చేసిన ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా మనకి క్లాత్ అనేది ఫోల్డింగ్ వైపు మన వైపును పెట్టుకుని మనం లైనింగ్ అయితే ఎలా కట్ చేసామో సేమ్ అదే విధంగా ఈ మన మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా నేను ఫ్రంట్ పార్ట్ అనేది తీసేస్తున్నాను. చూస్తున్నారు కదండి, ఇలా మనం తీసేసిన తర్వాత ఇదే క్లాత్ని మళ్ళీ నీట్గా సర్దుకుని ఇలా పెట్టేసేసుకుని ఇప్పుడు మన బ్యాక్ పార్ట్ని కూడా తీసుకుని ఇలా నీట్గా పెట్టుకుని కట్ చేసేసుకో. చూడండి, లైనింగ్ అనేది మనం ఇలా నీట్గా సర్దేసేసుకోవాలి. ఇలా పెట్టుకుని దీన్ని కూడా మనం బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి బాడీ అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ఇప్పుడు మనకి హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి కదండి. దానికోసం వచ్చి మొదటగా మనం లైనింగ్ క్లాత్ అనేది కటింగ్ చేసుకుందాము. ఫస్ట్లో ఒక ఫోల్డ్ చేసుకుని ఆ తర్వాత దాన్ని ఇంకో ఫోల్డ్ అనేది చేసుకుందాము. ఇది వచ్చేసి పన్నా అనేది చిన్నగా ఉంది కాబట్టి ఇక్కడ మనకి హ్యాండ్స్కి వచ్చేసి జాయింట్ పడుతుందండి. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఎల్బో హ్యాండ్స్ చూసారు కదండి. ఫస్ట్లో మెజర్మెంట్ ప్రకారం హ్యాండ్స్ లాంగ్ వచ్చేసి లెవెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. మనం ఖర్చులతో సహా కలిపి తీసుకోవాలి. అలా నేనైతే పన్నెండు ఇంచులకి అనేది ఒక మార్క్ చేసేసి స్ట్రైట్గా కటింగ్ చేసేసానండి. అలా కట్ చేసిన తర్వాత మనం చంక దగ్గర నుంచి మూడున్నర మూడు ఇంచులకి అనేది మనం ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నాము. పైన వచ్చేసి స్ట్రైట్గా వన్ ఇంచ్కి మార్క్ చేసుకోండి. ఆ తర్వాత దాన్ని మనం రౌండ్గా తిప్పేసేసుకుని కింద లూజ్ వచ్చేసి మనకి పదకొండు ఇంచులు, అంటే దాంట్లో మనం ఐదున్నర ఇంచులకి ఒక మార్క్ చేసుకుని ఇక్కడైతే మనకి పీస్ అనేది పడుతుందండి. ఎందుకంటే చంక లూజు మనకి పద్దెనిమిది ఇంచులు కాబట్టి ఇక్కడ మనకి సరిపోతుంది. అది పోతే మనకి ఐదున్నర ఇంచుల నుంచి మార్క్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత ఎంత ఉంటే అంత ఖర్చుకు కూడా మనం మార్క్ చేసుకుని దీన్ని కట్ చేసేసుకుందాము. ఎందుకంటే ఇక్కడ మనకి సైడ్ అనేది పీస్ కంపల్సరీగా పడుతుంది. ఇలా కట్ చేసినాక సెంటర్లో ఒక కట్ అనేది ఇచ్చేసేసుకుని మీరు ఓపెన్ చేసుకుని ఫ్రంట్ సైడ్ అనేది కూడా మీరు లోతు కటింగ్ చేసేసుకోండి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి చూపిస్తున్నాను కదండి, ఇలా అందాజుగా ఒక హాఫ్ ఇంచ్ అనేది మీరు లోపలికి మార్కింగ్ చేసేసుకోవచ్చు ఈ విధంగా. అది మీరు అలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మన మెయిన్ ఫ్యాబ్రిక్లో నుంచి కూడా ఎండ వేస్ట్ క్లాత్ అంతా మనం కటింగ్ చేసేసుకుని తీసేసుకోవాలి.
ఇలా తీసిన తర్వాత ఇప్పుడు మనం ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇప్పుడు మనం కట్ చేసిన లైనింగ్ అనేది తీసుకుని దీని వైపున పే పైన పెట్టేసుకుని కటింగ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా ఎంత తేడా వచ్చిందో. ఇక్కడ కింద అయితే మనకి లైనింగ్ అయితే మనకి చాలా జాయింట్ అనేది పడుతుంది. అది మనం స్టిచ్ చేసేటప్పుడు మనం దాన్ని పీస్ అనేది యాడ్ చేసేసుకుందాం. ఓకేనండి. ఇప్పుడైతే మనకి హ్యాండ్స్ అయితే మనం కట్ చేసేసుకున్నాం. ఈ విధంగా మనం కట్ చేసిన తర్వాత ఫస్ట్లో మనం లైనింగ్ అయితే ఏ విధంగా ఫోల్డ్ చేసామో అలాగే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా సేమ్ సమోసా టైప్లో ఫోల్డ్ అనేది చేసేసి మనం మొదటగా కట్ చేసిన లైనింగ్ అనేది తీసుకుని దీనిపైన పెట్టేసానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పైన నడుము వైపు అయితే మనం కరెక్ట్గా పెట్టేసుకోవాలండి. లూజ్ అనేది అస్సలు రాకూడదు. ఎందుకంటే కుట్టేటప్పుడు మనకి లూజ్ వచ్చిందంటే ఇది అనేది మనం కటింగ్ అనేది చేయటానికి ఉండదు. అందుకని ఈ అంబ్రెల్లా డ్రెస్ కట్ చేసేటప్పుడు మనం నడుము అనేది కరెక్ట్గా తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి లైనింగ్ కంటే మన మెయిన్ ఫ్యాబ్రిక్ ఫోర్ ఇంచెస్ అనేది మనం ఎక్స్ట్రా తీసుకోవాలండి. ఎందుకంటే మనది ఇది ఫార్టీ ఫోర్ అనేది మనం ఖర్చుతో సహా కలుపుకుని తీసుకుంటున్నాం కాబట్టి చూడండి ఈ విధంగా తిప్పుకుంటూ మనం టేప్ అనేది నాలుగు ఇంచులు అనేది ఎక్స్ట్రా, అంటే మన లైనింగ్ కంటే ఒక నాలుగు ఇంచులు ఎక్స్ట్రా అనేది మనం తీసుకుని ఈ విధంగా మొత్తం రౌండ్గా మనం మార్క్ అనేది చేసేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చేసిన మార్కింగ్లన్నింటినీ కూడా ఇలా మీరు కలిపేసేసుకోవాలి. అలాగే సేమ్ పై వైపును కూడా మీరు మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు మనం చేసిన ఈ మార్కింగ్లోనే మనం కటింగ్ అనేది చేసేసుకుందాం. చూస్తున్నారు కదండి, ఇలా నీట్గా అయితే మీరు పెట్టేసుకోవాలి, క్లాత్ అనేది జరగకుండా. ఇప్పుడు దీనికి వచ్చేసి కూడా మనకి సైడ్ అనేది రెండు పీసులు అనేవి మనకి జాయింట్ అనేది పడుతుందండి. వన్ సైడు వన్ సైడ్ అయితే ఏముండదు. ఈ విధంగా మనం కట్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్నగా రెండు పీసులు అనేవి మనకి జాయింట్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇవి చీర పన్నాలు చిన్నగా ఉంటాయి కాబట్టి ఇక్కడ మనకి జాయింట్ అనేది పడుతుంది. ఈ విధంగా ఫస్ట్లో మనం లైనింగ్ అయితే ఎలా పెట్టుకున్నామో అదే విధంగా ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా పెట్టుకుని మనకి ఎంత పీస్ అయితే కావాలో అంత రెండు పీసులను మనం కట్ చేసుకోండి. ఇదేంటంటే సిల్క్ క్లాత్ కాబట్టి రెండు జారిపోతాయని నేను ఒక్కొక్క పీస్గా మీకు తీసి చూపిస్తున్నానండి, మీకు క్లియర్గా అర్థమవుతుందని చెప్పేసి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, రెండో పీస్ని కూడా మనం ఇలా ఈజీగా తీసేసుకుంటే అంబ్రెల్లా డ్రెస్ కటింగ్ అనేది మనం ఈజీగా చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఇప్పుడు అనేవి ఈ పీసులు అనేవి మీరు పిన్స్ పెట్టేసుకుని ఉన్నారంటే స్టిచ్ చేసేటప్పుడు మీకు అటు ఇటు పోకుండా అవనేది ఒక దగ్గర దొరుకుతాయి అన్నమాట. Thank you for watching.